గణనీయంబుగ సాగుట అణువణువున సార్థకముగ అవధానమిదే. అమ్మ దివ్య అనుగ్రహాన్ని పుష్కలంగా సంపాదించుకొని ఈనాడు పదిహేడవ అవధానం నిర్వహించడానికి మన ముందున్న చిరంజీవి నల్లాన్ చక్రవర్తుల సాహిత్ దాదాపుగా ఇక్కడున్న చాలా మంది కంటే తొంభై శాతం మంది కంటే చిన్న వయస్సు గలవాడు. వయస్సున పిన్న, వైదుషిలో మిన్న. ఈ వైదుష్యానికి రెండు కారణాలు నాకు కనిపిస్తాయి. ఒకటి కృషి, రెండవది సంస్కారం. చిన్ననాటి నుంచి తల్లిదండ్రుల నుంచి అందుకున్న సంస్కారాన్ని స్వయం కృషితో వృద్ధి చేసుకుని.